బేతేలు బాప్టిస్టు చర్చిలో కొందరు గుర్తు తెలియని వ్యక్తులు చోరీకి పాల్పడిన ఘటన నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం చింతోపు గ్రామంలో చోటు చేసుకుంది. స్థానికుల వివరాల మేరకు బేతేలు బాప్టిస్టు చర్చికి ఉన్న తాళాన్ని పగలగొట్టి లోపలికి ప్రవేశించిన దొంగలు కానుకల హుండీని ఎత్తుకెళ్లారని గుర్తించారు. దీనిని గమనించిన స్థానికులు చోరీ విషయాన్ని పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న తోటపల్లి గూడూరు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని చోరీ జరిగిన తీరును పరిశీలించి స్థానికుల్ని పలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. చోరీపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
లాక్కుంటుంది.
అమౌంట్ ఎంత ఉండొచ్చు సార్ సుమారు?
సుమారుగా ఏడు నుంచి పదివేలు.
మీ చర్చిలో జరగడం ఇదే ఫస్ట్ టైమా? ఇలాంటిది ఎప్పుడన్నా గతంలో జరుగున్నాయా?
ముందు ఎప్పుడు జరగదు, ఫస్ట్ టైం.
ఏం లేదు. మీకు ఇక్కడ ఎవరి మీద అనుమానాస్పదంగా ఏదన్నా అనిపిస్తుందా?
మాకైతే ఎవరి మీద అనుమానం లేదు.
ఉమ్.
ఉదయం మా చర్చ్ సెక్స్టన్ అశోక్ తెలియజేయడం వల్ల నేను తెలుసుకున్నాను.
ఉమ్.
తర్వాత మా చర్చి సెక్రటరీ, ట్రెజరర్ వీళ్ళందరూ.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం పది మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. ముప్పై రూపాయలకే పల్లి కాటన్ శారీ, నూట ఇరవై ఐదు రూపాయలకే షిఫాన్ శారీ, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల పల్కి కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, B R C centre, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.